నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీ చెరువుకట్టపై వెలిసిన గంగాదేవి ఆలయంలో పూజా సామాగ్రి చోరీ జరిగినట్లు ఆలయ నిర్వాహకులు సంజీవరాయుడు కుమార్ తెలిపారు. గతంలో ఈ దేవాలయంలో హుండీ దొంగతనం, ఆయిల్ డబ్బాలు తదితర సామాగ్రిని దొంగలు తీసుకెళ్లారని, గత రాత్రి ఆలయంలోని పూజా సామాగ్రి దొంగలు చోరీ చేశారని తెలిపారు. ఈ ప్రాంతంలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పోలీసులు మరింత గస్తీ పెంచాలని ఆలయ నిర్వాహకులు కోరారు.
నంద్యాల జిల్లా స్టేట్ బ్యాంక్ కాలనీలో చెరువుకట్టపై వెలిసిన గంగమ్మ తల్లి విగ్రహాన్ని నిర్మించడం రజక సోదరుల అందరూ కలిసి దాతల సహకారంతో గుడిని నిర్మించుకున్నాము. ఈరోజు ఇప్పుడు సంవత్సరం అయింది, ఇప్పటికే రెండుసార్లు దొంగతనం జరిగింది. గతంలో ఈ నూనె అవి ఇవి అన్ని ఊదికడ్డీలు అవి ఇవి తీసుకుపోవడం జరిగింది. రాత్రి వచ్చేసి ఆరు వేలు విలువ చేసే కంచార్తులు, హారతి పళ్ళెము అవెల్లా తీసుకుపోవడం జరిగినది. దయచేసి మీరు పోలీసు వారైతేమి రొంత చర్య తీసుకొని అప్పుడప్పుడు రొంత ఈ చెరువు కట్ట పైన ఎవరుండారు ఏం కథ అనేది కొంచెం ఆలోచన చేసి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్యూటీ వేసింటారు కదా, రొంత ఈ గుడిని ఒక్కరవా చూసుకోవాల్సిందిగా కోరడమైనది.